అసలు ఈ రోజు పూజ చేయడం అనేటటువంటి దాని వల్ల వచ్చే ప్రయోజనం ఏమైనా ఉంటుందా అసలు దాని వెనక ఏదైనా శాస్త్రీయమైన కారణం ఉంటుందా విధుడు ఎందుకు చెప్పాడు అసలు దైవానికి నమస్కారం చేయమని నేను మీకు ఒక్క మాట చెప్తా బాగా గుర్తుపెట్టుకోండి ఎవరు పూజ చేస్తున్నాడో వాడు లోకము చేత పూజింపబడతాడు నేనన్న మాట బాగా పట్టుకున్నారా ఎవరు పూజ చేస్తాడో వాడు లోకము చేత పూజ అందుకుంటాడు అదేమిటండి మీరు మాట మాకు బాగా అర్థం కాలేదు మీరేదో అన్నారు బాగుండదని అన్నానంతే అంటారా మీకు వివరణ చేసే ప్రయత్నం చేస్తా పూజ అంటే పొద్దున్నే దేవుడి దగ్గరికి దీపం పెడుతున్నాయి ఎందుకు ఎవరు భగవంతుడు చంద్ర సూర్య నేత్రే కర్ణావాసా విశ్వం కర్ణావాసాశిరోద్యోహ ము కటకొభోగింధర్వదై చిత్రం రం